మోషే దేవుని ఇష్టాన్ని చేస్తున్నాడు. మోషే దేవునికి నచ్చిన ప్రజలను నడిపిస్తున్నాడు. మోషే దేవుని పనిలో భాగస్థుడిగా ఉన్నాడు. అనేక మంది ప్రజలను హింస పెడుతున్న బానిసత్వంలో నుంచి వారిని తీసుకొచ్చాడు. అయితే ఇప్పుడు ఏ యొక్క మోషే యెహోవా దగ్గరికి వెళ్ళి మొర్రపెట్టడానికి వెళ్తే, నీవు నాకు ఎందుకు మొర్ర పెడుతున్నావు అన్నాడు. అంటే సర్వ అధికారం ఏం చేశాడంటే మోషేకి ఇచ్చేశాడు. మోషే ఏది చెప్తే అది జరుగుతుంది. కానీ మోషే ఆలోచన ఏముందో తెలుసా? సముద్రమును చూసినప్పుడు ఆగిపోయాడు. ఎర్రని నీటిలో కొడితే రక్తమైపోయింది. దేవుడు పలకమన్న పాట పలికితే ఏమైపోయింది? ప్రతి తొమ్మిది కార్యాలు జరిగిపోయినాయి. ఇప్పుడు సముద్రము దగ్గరికి వచ్చేటప్పటికి మోషేలో ఏమొచ్చిందంటే అభ్యంతరం వచ్చింది. ఇప్పుడు ఇది సాధ్యమా అసాధ్యమా? దేవుడు మోషేతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసు? మీరు బాగా గుర్తిస్తే, నీవు నాకెందుకు మొర్ర పెడుతున్నావు? నీకు అప్పగించిన పని చేసుకుంటూ వెళ్ళిపో. నీకు ప్రతి అధికారాన్ని ఇచ్చేసాను. నీ ముందు సముద్రము కూడా తల వంచుతుంది. నువ్వు అర్జెంటుగా నా దగ్గర మొరపెడతాం మానేసి సముద్రము దగ్గరికి వెళ్ళి నీ చేతిలో ఉన్న కర్రను చూపించన్నాడు. చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. అంతలో యెహోవా మోషేతో ఏమన్నాడు చూడండి, నీవు ఎలా నాకు మొర్ర పెడుతున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పు. ఎక్కడికి సాగమన్నాడు? అర్థమవుతుందా? మోషేకి ఆలోచన తట్టల. దేవుడు నీకు సర్వాధికారం ఇస్తాడు.